అందరూ ఎదురు చూస్తున్న TET notification రాబోతుందని మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎవరైతే డైట్ సెట్ కానీ, డైట్ కానీ, అదేవిధంగా బిఎడ్ కానీ ఎవరైతే పూర్తి చేసుకొని ఉన్నారో వారికి డిఎస్సి నిమిత్తం, అంటే TRT, teacher recruitment test అది రాయడానికి ముందుగా మనకు TET qualify కావాలి. కాబట్టి మరి ఆ టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా మీ మీ యొక్క ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకోండి. నేను మీకు మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని ఈ TET ఉపయోగార్థం అందించే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా నా వీడియోలు కంటిన్యూగా చూడండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో మ్యాథమెటిక్స్లో కూడా మీ కింద కామెంట్ రూపంలో తెలపండి. అది అందించే ప్రయత్నం కూడా చేస్తాను. మీ మిత్రులకు కూడా, ఎవరైతే ఈ వీడియోను చూస్తూ ఉన్నారో మీరందరూ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులతోని సబ్స్క్రైబ్ కూడా చేయిస్తే ఈ టెట్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా, అంటే మ్యాథమెటిక్స్ కానీ ఇంకేదైనా ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మరి అందరికీ కూడా ఈ TET notification రాబోతూ ఉంది. అందరూ మంచి ప్రిపేర్ అయ్యి మంచి మార్కులతో మరి ఉత్తీర్ణులు కావాలని చెప్పి మీ అందరికీ ఆల్ the best wishes తెలియజేస్తాను.